పట్టుదల ఉంటే అదృష్టం ఏమిటి ఏదైనా సరే తిరగ మారుతుంది అనే విషయం గౌతమ్ నిరూపిస్తూ వచ్చేసాడు బిగ్ బాస్ హౌస్లో. ఇంకా గౌతమ్ జర్నీ వీడియోని ప్లే చేసి చెప్పకనే చెప్పుకుంటూ వచ్చేసాడు గౌతమ్ విన్నర్ అంటూ. ఈ సీజన్లో కూడా కూడా మనము కని విని ఎరగని విధంగా అయితే మారింది. గతంలో షణ్ముఖ్ గ్రాఫ్ అయితే ఎలా మారిందో ఈ సీజన్లో అయితే నిఖిల్ రాత అలా మారిపోయింది. గతం గౌతమ్ ఎంట్రీతో ఇంక గేమ్ అంతా చూసి హౌస్ లోపలికి వచ్చేసిన గౌతమ్ అయితే మొదటిగా అయితే నిఖిల్తో అటాక్ చేస్తూ తన కంటెంట్ అంతా నిఖిల్తోనే ఇస్తూ వచ్చేసాడు. ఇదే విధంగా కొనసాగిస్తూ అభిమానుల్ని మరింత అట్రాక్ట్ చేస్తూ కనిపించాడు గౌతమ్. గ్రూపిజం లేకుండా ఉండటం, అందరినీ ఒకేలాగా ట్రా ట్రాక్ చేస్తూ రావడం, ఇవన్నీ చేస్తూ ఉన్న గౌతమ్ అయితే విన్నింగ్ రేస్లో అయితే దూసుకుంటూ వెళ్ళిపోయాడు. అయితే ఒకప్పుడు అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేషన్ అయిపోయిన గౌతమ్ అయితే ఈ విధంగా అయితే తను గ్రాప్తో అయితే నిఖిల్తో అయితే పోటా పోటీగా అయితే విన్నర్ రేస్లో దూసుకుని వెళ్ళిపోతున్నాడు నిఖిల్తో పాటు ఇక గౌతమ్. అదే విధంగా ఇప్పుడు నిఖిల్తో సమానంగా అయితే విన్నర్ ఓటింగ్ పోల్లో అయితే సమానంగా ఉన్నాడు గౌతమ్ కూడా నిఖిల్తో. మరి బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఈ సీజన్లోని మరి గౌతమ్ అండ్ నిఖిల్ ఇద్దరు కూడా పోటా పోటీగా అయితే విన్నర్ రేస్లో దూసుకుని వెళ్ళిపోతున్నారు. మరి వీళ్ళిద్దరు ఎవరు విన్నర్ అవుతారని సరే మీకు ఎవరు అనిపిస్తున్నారో గౌతమ్ అండ్ నిఖిల్ మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.